మహాశివరాత్రి పర్వదినం దేశవ్యాప్తంగా భక్తి వాతావరణాన్ని సృష్టించిందని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. సృష్టికి ఆది గురువైన మహాశివుని ఆశీస్సుల కోసం భక్తులు జాగరణ చేస్తూ, ఉపవాసాలు పాటిస్తూ, ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయాలను మార్మోగిస్తున్నారని పేర్కొన్నారు. శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి పుణ్యక్షేత్రాల నుంచి vijayawada వరకు శివాలయాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం ఆనందకరమని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సెంట్రల్ నియోజకవర్గంలోని 36వ డివిజన్ గాంధీనగర్ రాజీవరాజ్ థియేటర్ వద్ద మా ఆర్ట్స్ చంటి బాబీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ స్వామివారి శివ కళ్యాణోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా, భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. నగర ప్రజలు భారీ సంఖ్యలో హాజరై ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించారు. ఈ మహోత్సవంలో ప్రభుత్వ విప్, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ప్రముఖ న్యాయవాది బోండా రవితేజ పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో శివతత్వాన్ని ప్రతిబింబించిన విద్యార్థులను అభినందించి వారి ప్రతిభను ప్రశంసించారు. వేద మంత్రాల నాదంతో జరిగిన ఈ కళ్యాణోత్సవ కార్యక్రమం భక్తుల హృదయాలను ఆవహించింది. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, సెంట్రల్ నియోజకవర్గంలో గాంధీనగర్ ప్రాంతంలో నిర్వహించిన జాగరణ మహోత్సవాన్ని విజయవంతం చేసిన నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా బాబీ చంటి ఆధ్వర్యంలో మొత్తం బృందం అహర్నిశలు శ్రమించి భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణం కల్పించిందని కొనియాడారు. అదేవిధంగా బోండా రవితేజ మాట్లాడుతూ, నగరంలో అతిపెద్ద శివపార్వతుల విగ్రహాలను ప్రతిష్ఠించి మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించడం గర్వకారణమని తెలిపారు. సృష్టికి ఆది గురువైన పరమేశ్వరుడి ఆశీస్సులు యావత్ ప్రపంచానికి చేకూరాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. భక్తి, శ్రద్ధ, ఐక్యతకు ప్రతీకగా నిలిచిన ఈ మహాశివరాత్రి శివ కళ్యాణోత్సవం సెంట్రల్ నియోజకవర్గంలో విశేష స్పందన పొందింది. ఈ సందర్భంగా vijayawada సెంట్రల్ ప్రజలందరికీ పరమశివుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇవాళ ఆదిగురు, ఈ సృష్టికే దేవుడైనటువంటి ఆ శివయ్య తండ్రి ఆశీస్సుల కోసం దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజలందరూ కూడా మరి జాగారాలు చేయటం, అలాగే శివస్నామ స్మరణ చేయటం, గుళ్ళలోనే ఉపవాసాలుండి భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి ఈ శివరాత్రి పండుగని ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా టెంపుల్స్లో, శివాలయాల్లో ముఖ్యంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాం. భక్తులకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా, భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అటు శ్రీశైలం కానించి, కాళహస్తి కానించి, ద్రాక్షారామం కానించి, vijayawada కానీ అన్ని చోట్ల కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయటం వల్ల శివభక్తులందరూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ శివయ్య తండ్రిని పూజించుకోవడం జరిగింది. ఇవాళ హిందువుల మనోభావాలు అలాగే భక్తుల మనోభావాల్ని గౌరవించే విధంగా అన్ని రకాల కూడా చర్యలు తీసుకుని జరుగుతున్నటువంటి ఈ శివరాత్రి ఉత్సవం ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం గాంధీనగర్లో మా ఆర్ట్స్ ఆధ్వర్యంలో, మా ఆర్ట్స్ అధినేతలు బాబీ, చంటి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గతంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. పెద్ద ఎత్తున శివరాత్రి జాగరణ ఉత్సవాన్ని ఇక్కడ చేయటం వారిద్దరినీ కూడా అభినందిస్తా ఉన్నా. మా ఆర్ట్స్ టీం మొత్తాన్ని, మా ఆర్ట్స్ ఎంప్లాయీస్, మా ఆర్ట్స్ యాజమాన్యాన్ని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇంత ఖర్చు పెట్టి మరి ఆ పరమశివుని ఆశీస్సుల కోసం పెద్ద ఎత్తున జాగరణ మహోత్సవాన్ని, శివోహం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా ఆర్ట్స్ అధినేతలకి హృదయపూర్వక అభినందనలు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా తెలియజేస్తాం.
మన vijayawada సెంట్రల్ నియోజకవర్గ గాంధీనగర్లో మరి నగరంలోనే అత్యధిక పెద్ద మందిరాన్ని, శివపార్వతులు విగ్రహాన్ని ప్రతిష్ఠించి మరి శివరాత్రిని పురస్కరించుకుంటూ మరి యావత్ మొత్తం ప్రపంచానికే గురువైనటువంటి ఆదియోగి మరి ఆ పరమేశ్వరుడి ఆశీస్సుల్ని vijayawada నగర ప్రజలందరికీ కూడా అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో మరి మా ఆర్ట్స్ అధినేతలు చంటి కానీ బాబీ గారు కానీ ఇద్దరూ కలిసి అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఎంత భారీ సెట్ని ఇక్కడ వేసి మరి ప్రజలందరికీ కూడా చక్కటి సంస్కృత కార్యక్రమాలు అయితే కానివ్వండి, భక్తి శ్రద్ధలతో పూజలు అయితే కానివ్వండి నిర్వహిస్తూ మరి ప్రజలందరికీ కూడా ఆ ఒక శివభక్తుని స్మరణ చేసుకునే విధంగా ఇక్కడ ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేయడానికి చాలా సంతోషం. మరి భారతదేశంలోనే అత్యధిక హిందువులు చాలా చక్కగా సంతోషంగా జాగారాలు చేస్తూ జరుపుకునే పండగ మన శివరాత్రి పండగ. మరి ఈరోజు ఇక్కడ ఈ ఒక సెలబ్రేషన్లో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది.